భూ సమస్యల రహిత మండలంగా సుల్తానాబాద్ మండలాన్ని నిలపాలన్నది ప్రభుత్వ లక్ష్యమని పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ లక్ష్మీనారాయణ అన్నారు. సుల్తానాబాద్ తహసీల్దార్ కార్యాలయంలో భూ రికార్డులు పరిశీలించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రస్తుత మండలంలో భూ శుద్ధీకరణ కార్యక్రమం పూర్తయిందని వెల్లడించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల తహసీల్దార్ కార్యాలయంలో జిల్లా అదనపు కలెక్టర్ లక్ష్మీనారాయణ భూ రికార్డులు పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. పెద్దపల్లి జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా భూ శుద్ధీకరణను ప్రారంభించామని తెలిపారు. ఫిబ్రవరి చివరి వారం నుండి దీనిని ప్రారంభించి ఇప్పుడు పూర్తి చేశామని తెలిపారు. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టును అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందన్నారు. మండలంలోని పార్టు బి సమస్యలు, పార్టు ఏ భూ శుద్ధీకరణ సమస్యలతో పాటు పెండింగ్ భూ అంశాలను సంపూర్ణంగా అధికారులు పూర్తి చేశారని, ప్రస్తుతం మండలంలో భూ శుద్ధీకరణ కార్యక్రమం పూర్తయిందని తెలిపారు. భూ సమస్యలు వారం రోజుల్లో పూర్తి చేయాలని తహసీల్దార్లకు సూచించారు. భూ సమస్యల పరిష్కారంలో చొరవ చూసిన అధికారులను, సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శంకర్ కుమార్, తహసీల్దార్ హనుమంతరావు, డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున్ రెడ్డి, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
635 సర్వే నెంబర్లకు సంబంధించి మాత్రమే ఇవి ఎంఆర్ఓ ఆఫీసులో చేయలేనివి ఒక లిస్టు కూడా తయారు చేసినాం. ఏంటంటే ప్రతి సర్వే నెంబర్ ఏ సర్వే నెంబర్ మనం సంతకం చేయలేదు, పట్టేదారు ఎవరు, కాస్తుకారు ఎవరు, తర్వాత ఎందుకు మనం చేయలేదు, సంతకం ఎందుకు చేయలేదు, మీకు పాస్బుక్ ఎందుకు రాలేదనే వివరాలతో సహా మొత్తం ప్రతి గ్రామ పంచాయతీలో ఇవన్నీ కూడా పబ్లిష్ చేస్తున్నాం. పబ్లిష్ చేసిన వీటికి 7 రోజులు లోపల అభ్యంతరం ఏమన్నా ఉంటే కూడా తెలియజేయమంటున్నాం. అక్కడ కూడా ఇంకా ఏదైనా వస్తే కూడా పరిష్కరించి వీటిని టోటల్గా అంటే పరిష్కరించబడేటటువంటి అన్ని భూ సమస్యలను కూడా పరిష్కరించడానికి ఈ ప్రణాళికను చేపట్టడం, తర్వాత ఈ రోజుతో అంత మొత్తం జిల్లాలో కూడా కంప్లీట్ చేయడం అనేది కూడా జరిగింది.